Last కొన్ని డేస్ నుంచి భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో మా పోలీస్ తరపున ఒక స్పెషల్ డ్రైవ్ అగేన్స్ట్ గాంజా నడుస్తుంది. సో దాంట్లో ఇప్పుడు ఈరోజు ఒక మేజర్ సక్సెస్ మాకు వచ్చింది. దాంట్లో ఈరోజు ఉదయంలో మార్నింగ్ 6 ఓ క్లాక్ గాంధీనగర్ ఎక్స్ రోడ్ దగ్గర ఘన్పూర్ పిఎస్ లిమిట్లో ఒక ఇన్ఫర్మేషన్ మాకు వచ్చిన తర్వాత మేము రెండు పర్సన్స్కి అక్కడ పెట్టుకోవడం జరిగింది. దాంట్లో వారి దగ్గర టోటల్ 500 గ్రామ్స్ గాంజా దొరికింది. అది ఫర్దర్ ఇంటరోగేషన్ చేసిన తర్వాత పంచాయత్ ముందు మాకు ఇంకా ఒక లీడ్ ఇవ్వడం జరిగింది. దాంట్లో మేము ఒక ఇల్లు సెర్చ్ చేసాం. ఆ ఇల్లులో కూడా ఇంకా 5.5 కేజీ గాంజా మాకు దొరికింది. సో ఈ ఓవరాల్ ప్రొసీజర్లో టోటల్ త్రీ పర్సన్స్ మాకు, we have apprehended total three persons. ఆ పేరు ఉంది గణేష్ ఠాకూర్, సన్ ఆఫ్ నర్సయ్య, మింటూ కుమార్, తర్వాత చందన్ పాస్వాన్. ఈ ముగ్గురు పర్సన్స్కి మేము అప్రహెండ్ చేశారు. ఈ అందరూ ఉత్తరప్రదేశ్ నుంచి ఉన్నారు. ఇక్కడ లోకల్ రైస్ మిల్లో అది లేబర్ వర్క్గా పనిచేస్తున్నారు. సో లాస్ట్ జనవరి నుంచి ఇక్కడ ఉన్నారు. లాస్ట్ 6 మంత్ నుంచి ఈ యాక్టివిటీస్లో అది పార్టిసిపేట్ చేయడం జరిగింది. తర్వాత ఇంకా ఒక పెడ్లర్ ఉన్నారు, సప్లయర్స్. అది పేరు ప్రదీప్, రెసిడెన్స్ ఆఫ్ ఉత్తరప్రదేశ్. అతను కూడా ఇప్పుడు అబ్స్కాండింగ్లో ఉన్నారు. మేము ఒక టీం ఆల్రెడీ మేము యూపీకి పంపడం జరిగింది. సో ఈ మొత్తం టీంలో ఇది మంచిగా ఒక 6 కేజీ టోటల్ గాంజా మాకు దొరికింది. ఇది one of the highest ganja recovery ఉంది ఇప్పటి వరకు మా భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో. సో ఇప్పుడు మేము ఆల్రెడీ ఇంటరోగేషన్ కూడా నడుస్తుంది. దాంట్లో ఎవరెవరు గాంజా కన్జ్యూమర్స్ ఉన్నారు, అది కూడా మాకు ఇంకా కొత్త ఐడెంటిఫికేషన్ మాకు జరుగుతుంది. లాస్ట్ 7 డేస్ నుంచి ఒక స్పెషల్ డ్రైవ్లో మేము గాంజా కన్జ్యూమర్స్కి కూడా ఐడెంటిఫై చేశాం. సో దాంట్లో అరౌండ్ 200 పర్సన్స్కి కూడా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. వారు సంబంధి ఇంటరోగేషన్ రిపోర్ట్స్ కూడా మేము ఫామ్ చేశాం. సో ఒక ఇది special drive for making ganja free Bhupalpally, అది మేము చేస్తున్నాము. ఈ మంచి వర్క్లో, ఈ గుడ్ వర్క్ ఈ మొత్తం డిఎస్పి భూపాలపల్లి సంపత్రావు ఆధ్వర్యంలో చేయడం జరిగింది. దాంట్లో సిఐ చిటియాల్ మల్లేష్, ఎస్ఐ ఘన్పూర్ సాంబమూర్తి, తర్వాత మా ఘన్పూర్ పోలీస్ స్టేషన్ నుంచి కానిస్టేబుల్స్ నేతాజీ అండ్ శ్రీనివాస్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో నేను అందరికీ ఆహ్వానం చేస్తాం, మీ దగ్గర ఏదైనా గాంజా గురించి ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, కన్సర్న్ ఎస్ఓజీకి ఇవ్వండి. ఈ భూపాలపల్లికి మేము గాంజా ఫ్రీ భూపాలపల్లి చేయాలి, అది మేము డ్రైవ్లో పార్టిసిపేట్ చేయండి.